ys viveka కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంది. దాదాపు ఐదు సంవత్సరాలకు పైగా విచారణ కొనసాగుతున్న ఈ కేసులో సిబిఐ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ హత్యలో ఉన్న వివేకా డ్రైవర్ దస్తగిరి ఇప్పటికే అప్రూవల్గా మారారు. దీంతో దస్తగిరికి బెయిల్ రాగా ఇతర విచారణ కొనసాగుతుంది. తనను అప్రూవల్గా సిబిఐ కూడా గుర్తించిన నేపథ్యంలో తనను నిందితుల జాబితాలో నుండి తొలగించాలని దస్తగిరి కోర్టును ఆశ్రయించారు. దస్తగిరి పిటిషన్పై సిబిఐ కూడా అభ్యంతరాలు చెప్పకపోవడంతో కోర్టు తనను నిందితుల జాబితాలో నుండి తొలగించేందుకు ఓకే చెప్పింది. ఇక నుండి దస్తగిరిని కేవలం సాక్షిగానే పరిగణించనున్నారు. ఇదే కేసులో సిబిఐ ఇప్పటికే కడప ఎంపీ ys avinash reddy, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసింది. అయితే నాటకీయ పరిణామాల మధ్య అరెస్ట్ అయిన వెంటనే అవినాష్ రెడ్డికి బెయిల్ ఇవ్వగా భాస్కర్ రెడ్డి కొంతకాలం జైల్లోనే ఉన్నారు. ఎన్నికల ముందు భాస్కర్ రెడ్డికి న్యాయస్థానం మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. వివేక హత్య కేసులో ఆయన కూతురు సునీత అభ్యంతరాల మేరకు ఏపీ హైకోర్టు నుంచి తెలంగాణ హైకోర్టుకు మార్చగా విచారణ కొనసాగుతుంది.